నమస్తే, welcome to Hit TV. నేను మీ సింహాద్రి. మరి మొత్తానికి రాష్ట్రంలో ఒక చిన్న అలజడి అయితే కనిపిస్తూ ఉన్నది, రేవంత్ రెడ్డికి పదవి గండం అని. అంటే నిజంగా రేవంత్ రెడ్డికి మరి పదవి గండం ఉందా? ముఖ్యమంత్రి బాధ్యతల నుంచి అధిష్టానం రేవంత్ రెడ్డిని తప్పిస్తుందా? ఒకవేళ తప్పించే పరిస్థితి ఉంటే నెక్స్ట్ ముఖ్యమంత్రి ఎవరు? మరి కాంగ్రెస్లో రేవంత్ రెడ్డికి ధీటుగా ముఖ్యమంత్రిగా పనిచేసే వ్యక్తి ఎవరై ఉంటారు అనేవి ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా జనాల్లో ఇప్పుడు నడుస్తూ ఉన్నాయి. మరి దీనికి కారణం ఏంటంటే గత కొన్ని రోజుల నుంచి వెళ్ళి బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి చేస్తున్న వ్యాఖ్యలే దీనికి ముఖ్య కారణం అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే అసలు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవికి సూటబుల్ కాదు, రేవంత్ రెడ్డికి పదవి గండం ఉంది. ఇంకా ఇది చెప్తూ దీనితో పాటు ఢిల్లీకి 7 సార్లు, 7-7 14 సార్లు పోయినా కూడా రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డికి కలవడానికి కనీసం సమయం కూడా ఇవ్వట్లేదని చెప్పేసి మరి ఆయన ఒక ఘాటు విమర్శలు అయితే చేసిండు. మరి ఆ విమర్శలను బేస్ చేసుకొని ఇప్పుడు చాలా మంది అంటున్న అంశాలు ఏంటంటే రేవంత్ రెడ్డికి పదవి గంధం ఉన్నట్టే అనిపిస్తుందని ఇంకొందరు అంటున్నారు. ఇక్కడ కాంగ్రెస్ రేవంత్ రెడ్డి అనుచరుల్లో చూసుకుంటే ఇదంతా కేవలం రేవంత్ రెడ్డిని చూసి ఓర్వలేక ఈ రకమైన వార్తలు మరి బయటకు వస్తున్నాయి, ఈ రకమైన విమర్శలు చేస్తున్నారని చెప్తా ఉన్నారు. సరే, వాస్తవానికి మరి రేవంత్ రెడ్డికి పదవి గండం ఉందా లేదా అనేది ఒక అంశం అయితే, దీని వెనకాల ఇప్పుడు ఇంకొక అంశం ఏంటంటే ఈ బీజేఎల్పీ నేత ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు ఈ బీజేపీ పార్టీలో చురుగ్గా ఉండి పనిచేస్తూ ఘాటు ఘాటుగా విమర్శలు చేస్తున్న ఈ ఏలేటి మహేశ్వర్ రెడ్డికి పునాది వేసింది కూడా ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ. ఆయన ఒంట్లో కూడా ఎంతో కొంత అరాకొర కాంగ్రెస్ రక్తం కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. సో ఆ బాండింగ్ తోని ఆ బంధాలు ఇంకా అతనికి కాంగ్రెస్లో ఉన్నాయి. ఒక పెద్ద కాంగ్రెస్ నాయకుడు బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి వెనక ఉండి ఈ రకమైన వ్యాఖ్యలు, ఈ రకమైన విమర్శలు ఆయనతో చేపిస్తున్నారు. కావాలని రేవంత్ రెడ్డిని గద్దె దించి తాము గద్దె ఎక్కడానికి ఈ రకంగా ఈ మహేశ్వర్ రెడ్డితో పావులు కదుపుతున్నారనే వార్తలు కూడా మరి బయటికి వినిపిస్తున్నాయి. కానీ అంటే చాలా అంశాలపైన రేవంత్ రెడ్డి గారు ఎప్పటికప్పుడు స్పందిస్తూ ఉన్నారు. బట్ ఇప్పటి వరకు ఈ యొక్క పదవి గండం పైన మాత్రం ఆయన ఎక్కడా కూడా ఒక స్పష్టతనైతే ఇవ్వలేదు, కనీసం పట్టించుకున్నట్టు కూడా అనిపిస్తలేదు. అంటే కావాలని మాట్లాడట్లేదా, లేకపోతే అసలు ఆయన దృష్టికి వెళ్ళట్లేదా, వెళ్ళినా కూడా దీని గురించి మాట్లాడేంత అవసరం లేదని అనుకుంటున్నాడా అనేది మాత్రం ఒక క్లారిటీ రావాల్సి ఉంది. బట్ ఏదేమైనప్పటికీ మరి అధిష్టానానికి ఇక్కడ రేవంత్ రెడ్డికి ఇక మరి సత్సంబంధాలు లోపించాయి, రేవంత్ రెడ్డిని పదవి నుంచి మార్చే అవకాశాలు ఉన్నట్టయితే మరి వార్తలు వస్తున్నప్పటికీ మరి దీనికి సమాధానం కాంగ్రెస్ నాయకులు కావచ్చు, రేవంత్ రెడ్డి గారు కావచ్చు, మరి ఏ విధంగా చెప్తారనేది వెయిట్ చేయాల్సి ఉంది.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.